ఏ పోరా శివారెడ్డి, పోరా పోరా.
ఈరోజు బోగోలు మండలం బోగోలు మేజర్ పంచాయతీలో జంగిల్ క్లియరెన్స్ చేయడం జరుగుతుంది. గతంలో చి- చిల్ల చెట్లు పెరిగిపోయి ఇవి ట్రాఫిక్ పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బందికరంగా రెండు రోజుల కిందట కూడా ఒక యాక్సిడెంట్ కూడా జరిగింది. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు గౌరవ శాసనసభ్యులు గారికి ఒక మాట తెలియజేయగా వారి సహకారంతో ఈరోజు ఈ జంగిల్ క్లియరెన్స్ చేయడం జరుగుతున్నది. స్థానిక శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకుని పోగా ఆయన సహకారంతో ఈరోజు జేసీబీతో జంగిల్ క్లియరెన్స్ చేయడం జరుగుతుంది.